బంగ్లాదేశ్లోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయినటువంటి ఢాకాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అక్కడ ఉన్నటువంటి కార్గో డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో దాంట్లో అగ్ని ప్రమాదం జరిగి భారీగా మంటలు అయితే చెలరేగడం, నల్లటి పొగలతో కూడినటువంటి మంటలు అయితే భారీగా నెలకొన్నాయి. దాని పక్కనే ఉన్నటువంటి ఏదైతే రన్వే ఉంటుందో ఆ రన్వే మీద వెళ్ళేటువంటి విమానాలను కూడా ఆపివేయడం జరిగింది. అన్ని విమానాలు ఏదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవ్వడంతో కూడా ఢాకా నుంచి వేరే దేశానికి వెళ్ళే ఎయిర్పోర్ట్లను కూడా ఆపివేయడం జరిగింది. అయితే ఇదేదైతే ఎయిర్పోర్ట్ ఢాకాలో జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి 8th gate దగ్గర ఈ ప్రమాదం అయితే జరగడం అయితే జరిగింది. అయితే ఇప్పటి వరకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవ్వడంతో కూడా అది బంగ్లాదేశ్ అయినటువంటి దేశం ఇండియాకు ఆనుకొని ఉంటుంది కాబట్టి, బార్డర్ అయినటువంటి దేశం కాబట్టి ఇండియా నుంచి వెళ్ళేటువంటి ఫ్లైట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎక్కడికక్కడికి కూడా రన్వేలపై ఆపివేయడం కావచ్చు, అటు ఒక ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరినట్టు విమానాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేరే విమానాలకు విమానాశ్రయాలకు కూడా మళ్లించడం జరిగింది. అయితే ఏదైతే ఇప్పుడు అగ్ని ప్రమాదం జరిగిందో అది అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అజాగ్రత్త వల్ల జరిగిందా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదైనా అది కార్గో ప్రదేశం కాబట్టి అంటే లగేజెస్ అన్నిటినీ కూడా ఒక దేశం నుంచి మరొక దేశానికి పంపిస్తూ ఉంటారు. వెళ్ళినటువంటి లగేజెస్లో ఏదైనా మంటలు, ఆ వస్తువుల వల్ల మంటలు చెలరేగాయా అనే దానిపైన కూడా విచారణ జరుపుతున్నారు. అయితే ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, అక్కడ ఎవరికి కూడా ఎలాంటి హాని కూడా జరగలేదంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే విచారణ ఏదైతే మంటలు భారీగా చెలరేగాయో ఆ ప్రదేశంలో కూడా అక్కడ ఉన్నటువంటి 25 అగ్నిమాపక సిబ్బంది ఎవరైతే ఉంటారో 25 టీములుగా అయితే డివైడ్ అయ్యి అక్కడ మంటలు భారీగా చెలరేగినటువంటి మంటలను కూడా ఆర్పడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని, అక్కడ మంటలు చెలరేగినప్పుడు సిబ్బంది అంతా కూడా బయటే ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. మంటలు ఆరిపోయిన తర్వాత ఎవరికైనా ప్రమాదం జరిగిందా అనే దానిపైన కూడా విచారణ చేపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు అయితే అన్ని దేశాల నుంచి బంగ్లాదేశ్కు వెళ్ళేటువంటి ఏవైతే విమానాలు ఉంటాయో వాటిని కూడా ఆయా దేశాల్లోనే ఆపివేయడం జరిగింది. ప్రస్తుతం రన్వేకి కార్గో పాయింట్ అనేది చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి అక్కడ ఢాకాలో ఉన్న ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులను కావచ్చు, అక్కడ ఉన్నటువంటి విమానాలను కావచ్చు వేరే ప్రదేశాలకు మళ్లించడం జరిగింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.